అనగనగా అది దండకారణ్యం. అక్కడ రకరకాల జంతువులు కలిసి మెలిసి జీవిస్తూ ఉండేవి. ఆ అడవిలో ఒక బుజ్జి జింకపిల్ల ఉంది. ఆ జింకపిల్లకి తన తల్లితో కాకుండా తాను ఒక్కతే వెళ్ళి ఆహారం సంపాదించుకుని తినాలన్న కోరిక చాలా ఉంది. ఓ రోజు అది తన తల్లి దగ్గరికి వెళ్ళి
అమ్మా, నేను కూడా అన్నయ్య అక్కలాగా అడవిలోకి వెళ్ళి రకరకాల ఆకులు తింటానమ్మా.
అని అడిగింది. వద్దమ్మా, బయట చాలా ప్రమాదం, రకరకాల జంతువులు ఉంటాయి, అవి నిన్ను తినేస్తాయి అంది.
అబ్బా పర్వాలేదమ్మా, నేను పెద్దదాన్నయ్యాను, వెళ్తానమ్మా
అంది. అయితే నువ్వు నా కనుచూపు మేరలోనే తిరుగు, నేను ఇక్కడుంటాను, ఇక్కడిక్కడే తిరుగు అంది. సరేనమ్మా అంటూ బయలుదేరింది. దానికి ఎంతో ఆనందమేసింది. చెరువు గట్టు దగ్గరికి వెళ్ళింది. అక్కడి నుంచి ఇంకొంచెం ముందుకెళ్ళి రకరకాల ఆకులు తింటుంది. ఇంకా ముందుకు కనిపించేసరికి ముందుకు వెళ్ళిపోయింది. అలా వెళ్తూ అటు ఇటు చూసుకుంటూ ఉంటే ఈ లోపల పొదల మాటున ఓ నక్క దాగుండి జాగ్రత్తగా ఈ బుజ్జి మేకనే చూస్తూ ఉంది. వెంటనే అది పారిపోయేలోపు దీన్ని ఎలాగైనా పట్టుకుని తినేయాలి అని ఆలోచించి ఒక్కసారిగా దాని మీదకి దూకింది. పాపం ఆ బుజ్జి జింక పిల్ల భయపడిపోయింది. ఇలాంటప్పుడు నేను ఏం చెయ్యాలి, అమ్మ బాబోయ్ అని ఆలోచించుకుంటూ తన తల్లి చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకుంది.
నక్కబావా నక్కబావా, నువ్వు నన్ను చంపడం వల్ల నాకు ఏ నష్టం లేదు. నా వల్ల నీ ప్రాణాలకి ముప్పుంది. అది నాకు చాలా బాధననిపిస్తుంది
అంది ఆ జింక పిల్ల. ఏంటి నువ్వు చెప్తుంది? ఆతృతగా అడిగింది నక్క.
నా కాలికి ఓ విషపూరితమైన ముళ్ళు గుచ్చుకుంది. ఆ ముళ్ళు తీయకుండా నువ్వు నన్ను తింటే నీ ప్రాణాలకి ముప్పే కదా.
అన్ అంది ఆ జింక పిల్ల. నువ్వు చెప్పేది నిజమే, ఏది నీ కాలు చూపించు అంటూ అనుమానంగా అడిగింది నక్క.
నిజం నక్క బావా, నా కాలే బాగుంటే నీకు దొరికేదాన్నా చెప్పు. ఈ పొదల నీడలో నీకు ముళ్ళు కనిపించదు కానీ అలా వెలుగులోకి నడు, నా కాలుకు దిగిన ముళ్ళు చూపిస్తాను.
అని పొదల నుంచి చెరువు ఒడ్డుకి వచ్చాయి. జింకపిల్ల నక్కకి చూపించడానికి కాలు ఎత్తినట్టే ఎత్తి ఒక్కసారి దాని మొహం పైకి తన్నింది. ఆ దెబ్బకు నక్క చెరువులో పడింది. అది ఒడ్డును చేరుకునే లోపలే జింకపిల్ల అక్కడి నుంచి రివ్వున పరుగు తీసింది. ఈ కథలో నీతి ఏంటంటే, బుద్ధి ఉన్నవాడు బలవంతుణ్ణి కూడా ఓడించగలడు. ఆపదలో కూడా ధైర్యంగా ఉండి తెలివిగా ఆలోచిస్తే ప్రమాదాన్ని ఇట్టే తప్పించుకోవచ్చు. అంతేకాదు, అమ్మ నాన్న చెప్పిన మాటలు ఎప్పుడూ జాగ్రత్తగా వినాలి. వాళ్ళు అనుభవంతో చెప్తారు కదా. ఈ కథ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి కథలతో వచ్చేస్తాను.